తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలోని మోరంపూడి ఫ్లైఓవర్ను మంత్రి కందుల దుర్గేష్తో కలిసి ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి ప్రారంభించారు. పదహారవ నెంబర్ జాతీయ రహదారిపై ప్రమాదాల నివారణ, ట్రాఫిక్ సమస్యల్ని క్రమబద్దీకరించేందుకు వంతెనను నిర్మించడం జరిగిందని పురందేశ్వరి తెలిపారు. మిగతా ఐదు వంతెనలు పూర్తి చేసి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో ప్రారంభిస్తామని ఆమె స్పష్టం చేశారు. రాజమహేంద్రవరం వాసుల చిరకాల కోరిక మోరంపూడి వంతెన పూర్తి చేయడం హర్షించదగ్గ విషయమని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు.
ఇవాళ ఈ మొరంపూడి బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఎప్పుడో శాంక్షన్ అయినప్పటికీ త్వరితగతిన కానటువంటి సందర్భం మనందరికీ తెలుసు. ఈ యొక్క బ్రిడ్జ్ ని ఇనాగ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ బ్రిడ్జ్ మీద వాహనాల రాకపోకలు మొదలైన తర్వాత పక్కన ఉన్నటువంటి సర్వీస్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నాయి. కనుక ముందు ట్రాఫిక్ ని ఇటు డైవర్ట్ చేసి బ్రిడ్జ్ మీదుగా ఆ తర్వాత సర్వీస్ రోడ్స్ ని చేయటం జరుగుతుంది. అదే విధంగా దీని మీద ఉన్నటువంటి నాలుగైదు బ్రిడ్జెస్ ఏవైతే ఉన్నాయో ఐటీసీ కావచ్చు, లేకపోతే బొమ్మూరు కావచ్చు, హేమగిరి కావచ్చు, దివాన్ చెరువు, ఇవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ టెండర్స్ పిలిచే స్థాయిలో అవన్నీ కూడా ఉన్నాయి. అయితే చిన్నపాటి డిజైన్ అంటే గోడ కట్టి దాని మీద బ్రిడ్జ్ చేస్తున్నటువంటి సందర్భంలో కేంద్ర మంత్రి గడ్కరీ గారు అలా కాదు స్తంభాలతోటి, ఎందుకంటే ప్రజలు అటు ఇటు రాకపోకలు వారికి ఇబ్బంది లేకుండా ఉండాలి అని చెప్పినటువంటి సందర్భంలో కొంచెం డిజైన్ మార్పు కోసం చూస్తున్నాము. అది వెంటనే అయిపోతుంది. అయిపోయిన వెంటనే ఈ నాలుగైదు బ్రిడ్జిలు కూడా ఈ నేషనల్ హైవే మీద చేసేటువంటి అవకాశం ఉంది. ఆంధ్ర రాష్ట్రానికి కావాల్సినటువంటి రోడ్ల రోడ్ల సౌకర్యం కావచ్చు, వారు అన్ని విధాలా కూడా రాష్ట్రానికి తన సహకారాన్ని అందిస్తున్నటువంటి సందర్భంలో వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాజమండ్రి పరిసర ప్రాంతాల అందరి చిరకాల వాంఛ ఇక్కడ మోరంపూడి దగ్గర ఒక ఫ్లైఓవర్ ఉండాలనేటువంటిది. అనేక యాక్సిడెంట్లు ఈ ప్రాంతంలో జరిగినాయి. ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా రహదారి మీద ఉండేటువంటి ఒత్తిడిని తగ్గించే విధంగా, ప్రమాదాలను నివారించే విధంగా ఈ కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకోగలుగుతున్నాం. ఎక్కువ ప్రమాదాలకి ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయో అక్కడ కూడా ఇలాంటి ఫ్లైఓవర్లు వేసి తద్వారా మనం ప్రజల ప్రాణ రక్షణ కల్పించే విధంగా మనం చూడాల్సిన బాధ్యత మన మీద.